దేవదాసు సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యి పోకిరి మూవీతో స్టార్డమ్ ని సంపాదించుకున్నారు గోవా బ్యూటీ iliyana. తన అందం, అభినయంతో టాప్ హీరోలందరి సరసన నటించి తనకంటూ సపరేట్ ఇమేజ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకున్నారు. తెలుగుతో పాటు తమిళ, హిందీ సినిమాల్లో కూడా నటించి స్టార్ హీరోయిన్ గా ఎదిగారు. కెరీర్ పీక్ లో ఉండగానే బాలీవుడ్ కి షిఫ్ట్ అయ్యి అక్కడ కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో స్టార్ స్టేటస్ ను సంపాదించుకున్నారు. సినిమా అవకాశాలు తగ్గడంతో తను ప్రేమించిన వ్యక్తి మైకేల్ డోలన్ ని పెళ్లి చేసుకుని ఫ్యామిలీ లైఫ్ ని లీడ్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఆ బాబుకి ఫినిక్స్ డోలన్ అని పేరు పెట్టారు. సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్ గా ఉండే iliyana తను రెండోసారి ప్రెగ్నెంట్ అయినట్టు బేబీ బంప్ తో ఉన్న ఫొటోస్ ను రీసెంట్ గానే షేర్ చేసుకున్నారు.
ఈ
జూన్ నైన్టీన్త్ న మరోసారి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్లు సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేసుకున్నారు. బాబు ఫోటోని షేర్ చేసుకుంటూ బాబుకి కెనూర్ ఆఫ్ డోలన్ అనే పేరు పెట్టినట్టు తెలిపారు. iliyana షేర్ చేసిన ఆ ఫోటో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారగా అవి చూసిన నెటిజన్స్, ఫ్యాన్స్ అందరూ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ బాబు చాలా క్యూట్ గా ఉన్నాడు అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
ఆ
latest ఫోటో ఈ వీడియోలో మీరందరూ కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching.